ఈరోజు ఒక చాలా చరిత్రలో పవిత్రమైన దినం. తెలంగాణ అనే పదం, తెలంగాణ రాష్ట్రం అనేది ఈ దేశ పటంలో నిలిచి ఉండడానికి ప్రధానమైన రోజు ఈ రోజు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవనీయులు కేటీఆర్ గారి ఆదేశాల మేరకి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దీక్ష విజయోత్సవ సందర్భంగా ఆ రోజు నవంబర్ 29వ తారీఖు నుంచి కేసీఆర్ సచ్చుడా, తెలంగాణ తెచ్చుడా, తెలంగాణ జైత్రయాత్ర లేదంటే కేసీఆర్ శివయాత్ర అనే నిదానంతో ముందరికెళ్ళి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా 11 రోజులు ఆమరణ దీక్ష చేసిన దినములో డిసెంబర్ 9వ తారీఖు ఏదైతే ఉందో అది చివరి దినం, చరిత్రలో నిలిచిపోయే దినం, తెలంగాణ రాష్ట్రంలో స్వర్ణాక్షరాలతో రాసుకునే దినం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు కనుక లేకపోయింటే చరిత్రలో తెలంగాణ అనే రాష్ట్ర పదం ఉండేది కాదు. భారతదేశ పటంలో తెలంగాణ రాష్ట్రం ఉండేది కాదు. కేసీఆర్ గారు ఆ రోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసి 35 జాతీయ పార్టీలు ఒప్పించి చివరికి కేసీఆర్ సచ్చుడా తెలంగాణ వచ్చుడా నినాదంతో ముందరకు వచ్చింది. కాబట్టే ఈ యొక్క ఏదైతే నిరాహార దీక్ష చివరి దినం అంటే 11 రోజులు ఆమరణ నిరాహార దీక్షలో చివరి దినం తెలంగాణ ఉద్యమానికి ఒక కొత్త దిశనిచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు బాటలు వేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. 4 కోట్ల ప్రజల ఆకాంక్ష కోసం అలుపెరగని పోరాటం చేసిన చరిత్ర కేసీఆర్ గారిదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది మామూలు విషయం కాదు. పదవుల కంటే ప్రజల కోసం ప్రాణాలు అర్పించేందుకే సిద్ధమైన గొప్ప నాయకుడు తెలంగాణ ప్రదాత, తెలంగాణ జాతిపిత, మరి మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క సొంతం అని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తున్నాం. దీక్షను అడ్డుకుని అరెస్ట్ చేయడంతో తెలంగాణ ప్రజలు, యావత్ తెలంగాణ ప్రజలు, నిజామాబాద్ ప్రజలు కూడా అట్టుడికిపోయారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కేసీఆర్ తన మాటలను బుల్లెట్లుగా రూపుదిద్దిండు. తన యొక్క మాటలతో యావత్ 4.5 కోట్ల ప్రజలను గల్లీ నుంచి ఢిల్లీ దాకా కదిలించి ఈ ఉద్యమ సమయంలో మొత్తం కదిలించి వేశాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజా ఉద్యమాన్ని రాజకీయ ఉద్యమ ప్రక్రియగా మలిచిన గొప్ప వ్యక్తి కేసీఆర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాంటిది అమరుల త్యాగాలతో తెలంగాణ తలడిల్లుతుంటే కేసీఆర్ తన ఆమరణ నిరాదీక్షతో కేంద్రం కళ్ళు తెరిపించాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఒకవేళ ఆ రోజు కనుక కేసీఆర్ గారు ఉద్యమం చేయకపోతే ఈ రోజు తెలంగాణ ఉండేది కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
మరి కేసీఆర్ గారు ఆ రోజు 29 నవంబర్ దీక్షా దివస్ దీక్షను కార్యక్రమం ప్రారంభించి 9 డిసెంబర్ ఇదే రోజు దీక్షను విరమించింది. ఈరోజే కేంద్ర ప్రభుత్వం కూడా కేసీఆర్ యొక్క అమరణ దీక్షను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్రిక్తలు, ప్రజల్లో అన్ని వర్గాల్లో కూడా ఉద్రిక్తలు వచ్చినటువంటి సందర్భంలో ఇక తెలంగాణ ఇయ్యక మరి ఏమాత్రం కూడా ఆలస్యం చేసినా తెలంగాణ వ్యాప్తంగా భగ్గుమంటదని చెప్పి కూడా భావించి ఆ రోజు ఇదే రోజు 2009 డిసెంబర్ 9 నాడు తెలంగాణ ప్రకటించినటువంటి సందర్భం. మరి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమాత్రం కూడా అభివృద్ధి కార్యక్రమాలు అందలే, ఫలాలు అందలే. మరి ఇటువంటి అందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి వైఫల్యం చేసింది 2 సంవత్సరాలు. ఈరోజు విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారు, రేసింగ్ గ్లోబల్ రేసింగ్ అని చెప్పి విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారు. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి ఏమాత్రం కూడా అమలు చేయకుండా.
తెలంగాణ రాష్ట్రాన్ని సమైక్యాంధ్రతో కలిపినప్పటి నుంచి అడుగడుగునా జరిగినటువంటి అన్యాయాన్ని ఎదిరిస్తూ ఎంతోమంది నాయకులు చేసినటువంటి ఉద్యమాలన్నీ విఫలమై తెలంగాణకు నోచుకోలేదు. కానీ కేసీఆర్ గారు ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి తన ప్రాణాన్ని ఫలంగా పెట్టి 29 నవంబర్ రోజు ఏదైతే దీక్షా దివస్ మనం చేసుకున్నామో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఆ కార్యక్రమాన్ని కూడా కొనసాగించినాం. మరి 29 నవంబర్ రోజు దీక్షా దివస్ మొదలుపెట్టి తన ప్రాణాన్ని పణంగా పెట్టి చివరి వరకు నేను చచ్చిపోయినా వచ్చుడో, కేసీఆర్ చచ్చుడో, తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ఏదైతే కార్యక్రమాన్ని మొదలుపెట్టిండో చివరికి కేంద్రం దిగొచ్చి 9 డిసెంబర్ రోజు తెలంగాణ ప్రకటన చేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు విజయోత్సవ దివస్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ జరుపుకుంటుంది. తెలంగాణ ప్రజల కంటే ఎక్కువ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు జరుపుతుంది? నికార్సైనటువంటి తెలంగాణ వాదులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ జై తెలంగాణ అనడానికి కూడా ముందుకు రావట్లేదు. కానీ ఎప్పటికైనా ఇప్పుడైనా ఎప్పుడైనా తెలంగాణ సాధించింది, తెలంగాణ కోసం అహర్నిశలు కష్టపడింది బీఆర్ఎస్ పార్టీనే, కేసీఆరే. కాబట్టి ఈరోజు మేమందరం కేసీఆర్ సైనికులం కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవ దివస్ జరుపుకుంటున్నాం. అంటే జరిగినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రతిరోజు ఒక తెలంగాణ ఫార్మేషన్ డేనే కాదు, జూన్ 2 తెలంగాణ వచ్చింది ఆ రోజు మాత్రమే చేసుకొని చేతులు దులుపుకోవడం కాదు, మాకు ప్రతి దినం కూడా ప్రతి ఘట్టం కూడా మాకు ముఖ్యమైన ఘట్టం కాబట్టి మేము ఈరోజు విజయోత్సవ దివస్గా మేము జరుపుకుంటాం.